మోసం చేసేవాడిది తప్పు కాదు, మోసపోయిన వాడిదే తప్పు అని కొంతమంది ఈ మధ్యన అంటున్నారు కదండి. మోసం చేసేవాడు అని ఎవరి మొహం మీద రాసి ఉండదు కదండి. మనం ఒక మనిషిని నమ్ముతాము, అతను ఎలాంటి వాడు అన్నది మనకు తెలీదు. నిజంగా అతను ఫ్రాడ్ అని తెలిస్తే మనము అతన్ని నమ్మం కదా. అలాగే వాళ్ళు చెప్పరు వాడు ఎటువంటి వాడు అని. మనం మంచివాడిని నమ్ముతాం కాబట్టి మనం వాళ్ళ దారిలో వెళ్తాము. వాళ్ళు చివరిదాకా వా వాడి బుద్ధి కనిపెట్టే వరకు కూడా మనం గ్రహించుకోలేము వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది. మంచిగా ఉన్నవాడిని మంచిగా అని చెప్తాం, ఫ్రాడ్ అయితే ఫ్రాడ్ అని చెప్తాము. చిట్ట చివరనే తెలుస్తుందండి ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది. మోసం చేశాడు, మోసపోయాము, అది ప్రతి వాళ్ళ లైఫ్లోనూ ఎవరో ఒకళ్ళు జీవితంలో తగులుతానే ఉంటారండి. ఒకళ్ళు మోసం చేశారు కదా అయిపోయింది ఇంకెవరు మన లైఫ్లోకి రారులే అనుకుంటే తప్పండి. వేరే ఒకళ్ళు వేరే రూపంలో తగులుతూనే ఉంటారు. ఈ స్టోరీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఒక చిన్న కథ చెప్దామని అనుకుంటున్నాను. అదేమిటంటే, ప్రయాగరాజు వెళదామని మేము అనుకోలేదు. కానీ నాకు ఎందుకో చివర్లో బాగా వెళ్ళాలి, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి కదా వెళదామని చిట్ట చివర్లో అనిపించింది. అలా నేను ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర అనేసరికి సర్లే బస్సులు అవి ఉన్నాయన్నారు. బస్సుకి అవి ట్రై చేస్తేనేమో నేను బస్సు ఫిలప్లు అయిపోయినాయి అని అలా అని ఇలా అని చెప్పుకొచ్చారు. సర్లే అని చెప్పి తెలుసున్న వాళ్ళు ఎవరో ఇలా పలానా వాళ్ళు కారులో వెళ్తున్నారు, మాకు చెప్పారు, మీకు ఏమన్నా వెళ్తానని అన్నారు కదా, ఒకవేళ వెళ్ళే ఉద్దేశం ఉందా అని చెప్పి ఒక ఇద్దరు నన్ను అడిగేసరికి ఎవరు ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చారు. మనిషి పర్సన్ అయితే పేరు చెప్పేసరికి నేను గుర్తుపట్టలేదు, నాకు తెలీదు. సర్లే అని ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఫోన్ నెంబర్ ఇస్తే ఎవరు వెళ్తున్నారు అని అడిగితే అతను కారు గల అతను ఇంకొక ఇద్దరు వెళుతున్నారని చెప్పారు. వాళ్ళు ఎవరన్నది కూడా నాకు తెలీదు, ఫ్యామిలీ ఏమో అని మేము అనుకున్నాము ఇద్దరు అనేసరికి. సర్లే అని చెప్పి నా ఊళ్ళో లేరు, అప్పటికప్పుడు డెసిషన్ అన్నమాట. సర్లే అని చెప్పి ఆ పర్సన్కి ఫోన్ చేస్తే నేనండి పలానా తాలూకా ఇలా గుళ్ళో మీరు చూసుంటారు కదా నన్ను అని చెప్పి అన్నారు. నేను అప్పటికి కూడా గుర్తుపట్టలేదు. డైరెక్ట్ మా దగ్గరకు వచ్చేసరికి అప్పుడు నేను గుర్తుపెట్టాను, ఈయన లేరు, ఈయన మ్యారేజ్ దగ్గర ఉంటే వేరే గుడి దగ్గర మ్యారేజ్ దగ్గర ఉంటే సర్లే అని చెప్పి నేను ఇలా అంటే సర్లే మాట్లాడు, మాట్లాడితే అప్పుడు చూద్దాంలే అని అన్నారు. నేను ఆ పర్సన్తో మాట్లాడాను. మాట్లాడేసరికి అతను ఇంతకీ నేను ఒక టెంపుల్లో చూసిన ఆయన, పెద్దగా పరిచయం అయితే లేదు, ఓన్లీ చూసి చూసిన అతను అనమాట. సర్లే ఎవరు వెళ్తున్నారంటే నేనును ఇంకొక ఇద్దరండి, వస్తారా అన్నాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీయా అన్నాను. ఫ్యామిలీ అంటే కాదండి, ఇద్దరు మగవాళ్ళు అన్నారు. మరి మగవాళ్ళతో నేను లేడీని కదా, నేను ఎలా వెళ్తానని అబ్బాయి అడిగాడో నాకు అర్థం కాలేదు. అంటే అబ్బాయి నేను అంత గ్రహించుకోలేదు ఫస్ట్ నుంచి కూడా. అయితే ఇద్దరు మగవాళ్ళు అంటున్నారు కదమ్మా, మరి నేను ఎలా వస్తాను అయితే అని చెప్పేసి నేను సర్లే అయితే అని డ్రాప్ అయిపోదాం అనుకున్నాను. సర్లే పోనీ ఈయన కూడా వస్తారేమో అని చెప్పేసి అడుగుతానులే, అయితే ఎంతమందికి ప్లేస్ ఉంటుందంటే మేము ముగ్గురం కాకుండా ఇంకొక ఇద్దరండి అన్నాడు. సర్లే అని చెప్పి నాకు కారు గురించి అయితే కారులో సీట్ల గురించి అవి కూడా నాకు అంతగా తెలీదు, ఎంతమంది పడతారు కారులో పర్సన్స్ అది ఇది అని తెలీదు. ఫైవ్ మెంబర్స్ అని చెప్పాడు. సర్లే ముగ్గురు అయ్యారు కదా పోన్లే, ఈయన మళ్ళీ ఈయన వదిలేయడం ఎందుకు, ఇద్దరం వెళ్తే జోడాగా వెళ్దాము అని ఎందుకు అప్పటికప్పుడు అనిపించి సర్లే అని ఈయన అడిగితే సర్లే ఎప్పుడు బయలుదేరేదంటే రేపు మార్నింగ్ వెళ్దాం అంటున్నారండి, ఇలా ఇద్దరికి ఉందంటున్నాడు సీట్ అంటే సర్లే అయితే వెళ్దాంలే, నేను రేపు పొద్దున్నే బయలుదేరి వచ్చేస్తాను, ఎన్నింటికి అడుగంటే తొమ్మిదింటికి అని చెప్పాడు. బయలుదేరుతాం తొమ్మిదింటికి అని చెప్పాడు అతను. సర్లే అయితే ఇద్దరం వెళ్తామండి అంటే ట్వంటీ థౌజండ్ పర్సన్కి టెన్ థౌజండ్ అన్నాడు. ట్వంటీ థౌజండ్ అప్పుడు బస్సు కూడా ఎనిమిది వేలు ఉందండి టికెట్, ఎనిమిది వేలే ఉంది బస్సుకి. ఇంకా యాత్రలు ఎక్కువ, మొత్తం టెన్ టెంపుల్స్ ఎన్నో చూపించేలాగా అయోధ్య, కాశీ, ప్రయాగరాజు, ఇంకా చాలా మొత్తం ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి బస్సు అయితే. కాకపోతే ఫిలప్ అయిపోయినాయి బస్సు, ట్రై చేస్తే దొరుకుదును. కానీ ఇంకా ఈ లోపు ఈ అబ్బాయి వచ్చాడు కదా అని చెప్పేసి నేను టెన్ థౌజండా అని చెప్పంటే అలా కాదండి ఎంతో కొంత ఇద్దరు కానిలే అన్నాడు. ఎంతో కొంత కదమ్మా ముందు మాట అనుకోవాలి, ఇద్దరం వస్తున్నాం కదా సర్లే అని చెప్పి నేను సిక్స్టీన్కి అని చెప్పి నేను బేరం చెప్పాను. ఇద్దరు అన్నాడు. సర్లే ఇద్దరు సీట్లు కుదురుతుంది కదా, ఇద్దరం కదా, వాళ్ళు ముగ్గురు జెంట్స్ అయ్యారు, మేమిద్దరం సర్లే ఈయన ఉంటారు కదా అని చెప్పేసి అనుకున్నాను. సిక్స్టీన్కి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. అంటే మూడు ఊర్లు చూపించేలాగా అయోధ్య, ప్రయాగరాజు, కాశీ దర్శనాలు చేయించుకునేలాగా ఈ మూడు ఊర్లు కంపల్సరీ. ఒకవేళ వేరే అయోధ్య ఏమన్నా అవ్వకపోతే కనుక వచ్చే దోవలో మళ్ళీ వేరే రూట్లోంచి వద్దామండి, అక్కడ వేరే టెంపుల్ చూపిస్తాను మీకు అని చెప్పి ఇన్ని విధాలు చెప్పాడండి. నేను ట్వంటీ ఇయర్స్ తర్వాత నేను ఇదే వెళ్ళడం వెళ్ళడం కూడా నేను దర్శనం కోసం ఇంక ప్రయాగరాజు మళ్ళీ మళ్ళీ ఏమో లైఫ్లో వెళ్తామో లేదో తెలీదు, ఈ వంకన కాశీ అయ్యి కూడా వెళ్ళినట్టుంటుంది, దర్శనాలు అవుతాయి అని చెప్పి నేను ముందడుగు వేసాను అనమాట. లేకపోతే వదిలేద్దును. ఆ అమౌంట్ కూడా నేను పిల్లల కోసం అని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టిన అమౌంట్ని సర్లే సంవత్సరం సంవత్సరం పుష్కరాలకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇలా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అంటున్నారు, పోన్లే ఈ ఒకసారి చేస్తామన్న ఫలితం ఉన్నా లేకపోయినా భగవంతుడి దయ అని చెప్పి నేను కదిలేనండి. కదలక కదలక కదిలేను. మనకి మన జాతకం ఏంటో తెలియదు కానీ తగిలే వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళే తగులుతారనమాట. అయితే ఆ అబ్బాయి చెప్పాడు, చేశాడు, సర్లే అని చెప్తే పాపం ఈయన పొద్దున్న అక్కడి నుంచి బయలుదేరిపోయి చిన్న తిరుపతిలో ఉన్న ఆయన వచ్చేసారు తొమ్మిదింటికి అన్నాడు. తొమ్మిదింటికి నేను తెల్లారగట్ల లేసి సర్లే అని చెప్పి బ్రేక్ఫాస్ట్ అయ్యి రెడీ చేసి మళ్ళీ మధ్యాహ్నంకి లంచ్ అయ్యి టిఫిన్ సెక్షన్ టైప్లో ప్రిపేర్ చేసుకున్నాను. కరెక్ట్గా తొమ్మిదింటికి అన్నాడు కదా అని చెప్పి మళ్ళీ ఫోన్ లేదు. నేనే ఇంక తొమ్మిదింటికి పని అంతా అయిన తర్వాత ఇంక కిందకి దిగుదాం కదా అని ఫోన్ చేస్తే వచ్చేయండి కిందకి వచ్చేస్తున్నాను షాప్లో ఉండండి అది ఇది అన్నాడు. సర్లే అని చెప్పేసి తొమ్మిదిన్నర కల్లా నేను కిందకి అన్నీ తెవల్చుకుని లగేజ్ అంతా నైట్ సర్దుకుని ఒక ఒక్క ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అన్నాడు. మాతో చెప్పడం ఫోర్ డేస్ అండి.
ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పడుతుంది అని చెప్పాడు. ఫోర్ డేస్ కంటే ఎంత లగేజీ పడుతుంది ఏకంగాను, అవన్నీ సర్దుకోవాలి కదా, చెయ్యాలి కదా అని చెప్పి నేను అన్నీ సర్దుకుని, యాత్ర కంటే మరి చాలా దేవుడి దగ్గరగానే అయ్యని ఇవన్నీ పెట్టుకోవాలని చెప్పి అవన్నీ సర్దుకుంటా ఉన్నాను. పొద్దున్న పదింటికి ఫోన్ చేసినా లేదు, పదకొండింటికి ఫోన్ చేస్తే అదిగో వస్తున్నాను ఇదిగో వస్తున్నాను అంటున్నాడు. పోనీ పలానా టైంకి వస్తానండి కంగారు పడకండి అని చెప్పలా. రెండు మూడు సార్లు నేనే ఫోన్ చేసాను, అమ్మ వస్తున్నావా లే, పదకొండున్నర పన్నెండు అయిపోతుంది, ఇంకా వస్తున్నావా లేదా, ఇంకా ఇలా అయితే కుదరదని చెప్పి నేను మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి, మరి పొద్దున్న దిగాం కదా తెల్లారగట్ల లెగిసి అన్నీ చేసుకుని ఎక్కడ పనులు అక్కడ వదిలేసి వచ్చేస్తున్నాడు కదా అని నేను దిగిపోయాను. దిగిపోయేసరికి ఇంకా సర్లే అని చెప్పి ఇంకా రాడు ఇంకా రాడు ఇంకా రాడు. ఆఖరి ఫైనల్ ప ఇంటికి వచ్చిన టెన్ మినిట్స్కి పలానా దుక్కుకు రండి ఎక్కుదురు కానీ అని అన్నాడు. సర్లే అని సండే మధ్యాహ్నం బయలుదేరాం, ఒంటి గంట పన్నెండున్నర ఒంటి గంట ఆ టైంలో బయలుదేరాము. మర్నాడు మధ్యాహ్నానికి ప్రయాగ్రాజ్ వెళ్ళిపోయాము. అంటే ఎంత ఓవర్ స్పీడ్లో తీసుకెళ్ళాడో మీరు ఒకసారి ఆలోచించండి. అంత స్పీడు డే అండ్ నైట్ కొట్టేస్తాడండి. డే అండ్ నైట్ కొట్టేస్తే ఆ కారు ఎక్కడ పార్కింగ్ చేశాడో కూడా తన ప్లేస్ తనకు తెలియలేదు. ఎక్కడో అలా వెళ్ళండి ఇలా వెళ్ళండి అంటే వెళ్ళిపోయాడు, అక్కడ పార్క్ చేస్తాడు, అయిపోయింది. అక్కడ పెట్టేశాడు. అక్కడి నుంచి వేరే వెహికల్ మీద స్థానానికి వెళ్ళాము, స్నానం చేసాము. వెంటనే ఇంకేమీనండి ఎక్కడ ఆగల, ఏమీ చూడలేదు. కనీసం ఆ కారు పెట్టిన ప్లేస్ కూడా ఆ అబ్బాయికి తెలియలేదు అనమాట. వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి అలా కనుక్కుని వెళ్ళాము మొత్తానికి. పైగా వెళ్ళేటప్పుడు వేరే ఇద్దరు అదర్ పర్సన్స్ ఉన్నారన్నాను కదా, ఫ్రంట్ ఇంతకీ ఆ కారు వచ్చండి నలుగురు సీట్లు అండి, వెనకాల టూ హెడ్స్ ఎదర టూ హెడ్స్ అనుకుంటా. అయితే నేను ఎక్కేటప్పుడు చూసాను ఏంటి ఇంత తిరుగ్గా ఉంది అని అనుకున్నాను. ఇంకా ప్రయాణం మాండం ఎందుకులే ఇంకా అని చెప్పేసి మామూలుగా ఎక్కేసాము. ఎక్కేస్తే సీట్లు ఏమన్నా మార్పిస్తాడేమో అని అనుకున్నాను. కానీ ఆ ఇద్దరు పర్సన్స్ ఉన్నారు కదండి, ఫ్రంట్ సీటు వాళ్ళు ఒక పర్సన్కి ఇచ్చేసాడు, తను డ్రైవింగ్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. మేమిద్దరం వెనకాల ఆయన నేను కూడా పోనీ సన్నంగా ఏమీ లేవు, మేము ఒక మాదిరిగా ఉంటాము. ఆ టూ హెడ్స్లో త్రీ హెడ్స్ ఎలా పడతారండి? ఏ ముగ్గురు వెనకాల ఆ అబ్బాయి సీటు ఆ అబ్బాయి సీటు కూర్చున్నట్టు కూర్చున్నాడు. ఆ అబ్బాయిని తోసి కూర్చోలేరు కదా పక్కన ఎంత ఎలా అయినాను. ఈయన నేను కొంచెం పాపం అడ్జస్ట్ అయ్యి అలా కూర్చున్నా. పోనీ నేను మారదాము అంటే మధ్య సీట్లోకి వెళ్దామంటే ఆ పక్కన జెంట్ జెంట్ పర్సన్, నేను ఎలా వెళ్ళగలను? పాపం ఆయన చాలా స్ట్రగుల్ అయిపోయారు నా గురించి అయితేను, చాలా బాధపడ్డాము. కానీ ఇలాంటి వాళ్ళు తగులుతూ ఉంటారండి. ఎవరి మాటలు నమ్మి ప్రయాణం అయితే పెట్టుకోవద్దు. మీరు కారు అయ్యి కారు అని వచ్చిన అవి చూసుకోండి, కారు ఎలాంటిది, సరిపోద్దా లేదా.
ఇరవై ఏళ్ళ నుంచి అలాగా కేసు అమ్మ అనకాపల్లి నువ్వు కూడా కట్టుకో లాఠీ స్టాంప్స్.
మేము ఎక్కువ జర్నీలు చేయని వల్ల మాకైతే అంత నాకు తెలియలేదు. ప్రయాగ్రాజ్ అయిపోయిందండి. ప్రయాగ్రాజ్ నుంచి కాశీ మర్నాడు తీసుకెళ్ళిపోయాడు. మర్నాడు కాశీ తీసుకెళ్ళిపోయాడు. ఎక్కడ కూడా ఒక దర్శనం కానీ అక్కడ వెయ్యో అఘోరాళ్ళు వాళ్ళు ఉన్న ప్లేస్లు అన్నారు, అలాంటి అసలు ఒక్క ఒక్క దేవుడి దర్శనం ఎవరిది కూడా చేసుకోలేదండి.
ఎక్కడ
అలా స్నానం చేసాము.
కిందకెళ్ళి అలా తీయాలి ఫోటో.
గంగలో స్నానం చేసాము, పైకి వచ్చేసాము, అంతే, ఇంకేమీ లేదు. వచ్చేసి కారులో కూర్చున్నాం, కాశీ తీసుకెళ్ళిపోయాడు.
ఇక్కడ ఏవో జరుగుతూ ఉంటాయి అమ్మవార్లకి అయ్యో కొత్త జంటలలో.
కాశీకి డైరెక్ట్ స్థానానికి వెళ్ళిపోయామండి. స్థానానికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా అంతే, రోడ్డు కాడ ఎక్కడో సైడ్ పార్కింగ్ చేస్తాడండి. పార్కింగ్ ప్లేస్లో అయితే కారు పెట్టలేదు. పెట్టకుండా తను అంతా పక్కా ప్లాన్ మీద వచ్చినట్టున్నాడు, మేము అబ్జర్వేషన్ చేసుకోలేదు. ఆ తర్వాత అయ్యో ఓట్లు ఉన్నాయంట, ఆ ఓట్లకి మళ్ళీ అందేసుకోవాలంట, లేకపోతే అమౌంట్ పోతుందంటండి. అలాంటోడు మరి పర్సనల్ పెట్టుకోవడం ఎందుకు, తీసుకునే వాళ్ళు అంటే తనకు డబ్బు ఈ డబ్బులు వచ్చేయాలి, వెనకాల ఆ ఓట్ల డబ్బులు కూడా వచ్చేయాలన్నమాట. ఆ టైప్లో మమ్మల్ని తీసుకెళ్ళినట్టున్నాడు. కానీ అంత పచ్చి మోసం అనమాట అండి. కాశీలో కూడా కనీసం గుడి శిఖరం కూడా చూడలేదండి. నాకు చాలా బాధ, ఎంత బాధ అంటే ఎప్పుడు రికార్డ్ చేసి పెడదామా అని చెప్పేసి నేను ఉన్నాను. సర్లే అని చెప్పి నాలుగు నాకు టైం కుదిరింది, నేను పెడుతున్నాను. మళ్ళీ సరస్వతి నది పుష్కరాలు అయ్యి అంటున్నారు కదా, చాలామంది వెళ్తూ ఉంటారు అని చెప్పి పెడుతున్నాను. కాశీలో నేను ఇంతవరకు కాశీ వెళ్ళలేదు. కాశీలో కనీసం శిఖర దర్శనం కూడా చూడలే. అలా గంగలో స్నానం చేసాం, మళ్ళీ వెంటనే వచ్చేసాం అనమాట. పైకి వచ్చేసాము. ఆ కారు రోడ్డు మీద పెట్టాను, నడవండి నడవండి అని చెప్పి తీసుకొచ్చేసాడండి. నేను అలా మణికర్ణిక ఘాటుకు ఏదో ఉందంట, అక్కడికి తీసుకెళ్ళాడండి. అది చచ్చిన వాళ్ళని చూస్తాకంట, చచ్చిన వాళ్ళని చూస్తాడో మరి ఉన్న వాళ్ళని చంపేస్తాడో నాకు అర్థం కాలేదు, కానీ చచ్చిన వాళ్ళు చూస్తాకని చెప్పి తీసుకెళ్ళాడండి. అదొకటి తక్కువైపోయిందంట. చూస్తాం గురించి వెళ్తారండి కాశీ. కాశీ దేనికి వెళ్తారు? ఆ శివ దర్శనానికి వెళ్తారు. ఆ లైన్ నిండుగా ఉందండి, కుదరదు వాళ్ళ దర్శనం అవుతుంటున్నారు. అది ఇది పక్కన ఇంకా వేరే వాళ్ళని కనుక్కుంటే మేము నాలుగింటికి వెళ్ళామండి. టిఫిన్లు అవి చేశారు. తొమ్మిదింటికి ఎన్నింటికి మేము వాళ్ళని కనుక్కుంటే ఆ పక్కన ఇంకో లైన్ ఉందండి, అందులోంచి వెళ్ళండి మీకు దర్శనం తొందరగా అయిపోద్ది అంటే, పోనీ అందులోకి వెళ్దామంటే లేదండి కుదరదండి అవ్వదండి అని చెప్పేసండి. మూడు దర్శనాలు చేయించానన్న వాడు అక్కడ గంగలో ముంచాడు, ఇక్కడ గంగలో ముంచాడు, తీసుకొచ్చేసాడు తీసుకొచ్చేసాడు. ఆదివారం బయలుదేరిని మధ్యాహ్నం బయలుదేరిన వాళ్ళం బుధవారం మధ్యాహ్నానికి మళ్ళీ మేము మా ప్లేస్లో ఉన్నాం అనమాట. డే అండ్ నైట్ కొట్టేస్తాడండి. నిజంగా కన్ను రెప్పపాట్లో యాక్సిడెంట్ ఎంతసేపు అవుతుందండి? కన్ను రెప్పపాట్లో అవుద్ది. అక్కడికి రెండు మూడు సార్లు నేను అన్నా, సైడ్ వెహికల్ ఆపండి, లేకపోతే పక్క ఆయనకు వచ్చి అంటున్నారు కదా ఆయనకు ఇవ్వండి డ్రైవింగ్ సీట్ ఒకసారి అని చెప్తే ఇవ్వలేదండి. అలాగే ఒకసారి ఒకటి రెండు సార్లు తర్వాత రోజులో మార్చాడు. ఆయన సీట్లోకి వెనకాల వచ్చండి, మనల్ని మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు వెనకాల కూర్చున్నాడు. పది నిమిషాలు కూర్చోలేకపోయాడండి. మేము ముగ్గురం కూర్చున్న సీట్లో పది నిమిషాలు ఉండలేకపోయాడు, ఎదరికొచ్చేసాడు. అలాంటిది మమ్మల్ని త్రీ డేస్ అందులోనే ఇరికిచ్చాడండి. ఏంటంటే మేము అందులో కూర్చోలేకపోయాం, కానీ దర్శనాల కోసం నేను ఇదయ్యాను. అయోధ్య, కాశీ ఈ రెండు మట్టుకే తీసుకెళ్ళాడు. దర్శనాలు ఎక్కడైతే ఏ దర్శనం కనీసం కాశీలో బోల్డ్ గుళ్ళు ఉంటాయి, ఒక్క గుడికాడ కూడా ఒక్క దర్శనం కానీ ఒక్క దీపం కానీ వెలిగించలేదు నేను. నాకు నేను దర్శనం కోసం అయితేనే వెళ్ళానండి. చాలా పక్కా మోసం చేశాడండి. సర్లే అని చెప్పి మేము రెండో రోజునే నేను ఆదివారం బయలుదేరాను. సోమవారం మార్నింగ్ నేను పదివేలు అమౌంట్ అయితే ఇచ్చేసాను.
త్రివేణి సంగమం చెప్పండి.
ఇచ్చేసిన తర్వాత మిగిలింది ఇద్దాము, దారిలో ఇద్దాము, ఇంకా టూ డేస్ పడుద్ది కదా అనుకున్నాను. బుధవారం మధ్యాహ్నం మళ్ళీ రెండింటికి మూడింటికల్లా ఇక్కడ ఉన్నాము. అంటే మీకు ఎంత స్పీడ్గా వెళ్ళి ఎంత స్పీడ్గా తీసుకొచ్చాడో మీరు ఒకసారి ఆలోచించండి. అంత ర్యాష్ డ్రైవింగ్ అనమాట.
ఇలాంటి వాళ్ళు ప్రాణాలతో చెలగాటం ఆడటమేనండి.
త్రివేణి సంగమం ఘాట్ అండి.
పైగా నేను వచ్చిన తర్వాత సిక్స్టీన్కి మాట్లాడుకున్నాను కదా, టెన్ ఇచ్చేసాను.
చూడండి జనం.
సర్లే నువ్వు దర్శనాలు చేయించలేదు కదా మరి ఏమిమ్మంటావు అన్నాను.
త్రివేణి సంగమం
సిక్స్ ఇచ్చేయండి అన్నాడు. సిక్స్ ఇచ్చేయండి అని నేను అన్నాను. సిక్స్ ఎలా ఇస్తాము, నువ్వు మూడు దర్శనాలు అన్నావు, మూడు దర్శనాలు ఒక్క దర్శనం కూడా చేయించలే, పైగా ఒక ఊరు అసలు తీసుకునే వెళ్ళలేదు, అయోధ్య అయోధ్య అసలు తీసుకునే వెళ్ళలేదు, నేను కదలక కదలక కదిలేను, నేను ఇంకో మూడు ఇస్తాను అని అంటే కేకలేసేసుకుంటే వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయి ఈ డబ్బులు అక్కర్లేదు ఏమక్కర్లేదు అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
మన పట్టిసీమలాగే ఉంది ఇది.
వెళ్ళిపోయిన వాడు సర్లే అని చెప్పేసి ఈయన పాపం వెనక్కి కాకేశారు, ఇలా రండి అని చెప్పినా సరే పొగరగా పోయాడండి.
పైనుంచి బ్యానర్స్.
పొగరగా పోయినోడు మళ్ళీ తర్వాత టూ డేస్ తర్వాత వచ్చాడంట. నేనేమో మ్యారేజ్ అని చెప్పి మ్యారేజ్కి వెళ్ళానండి. మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఫోన్ చేశాడంట. నేను మ్యారేజ్లో ఉన్నానేమో చూసుకోలేదు, నేను అబ్బాయి పేరు కూడా నోట్ చేసుకోవాలి, ఓన్లీ నెంబర్ పరంగా నేను చేశాను ఆ టూ డేస్లోనూ అయిపోయింది. తర్వాత ఇంకా నాకు తను తగలేదు, తన నుంచి నాకు ఫోన్ రాలేదు, నేను తనకు చేయలేదు. సర్లే అని చెప్పేసి చేస్తే ఎత్తలేదంట. ఈయన దగ్గరికి వచ్చి పెద్ద పెద్ద కేకలంట, థర్టీన్ థౌజండ్ డబ్బులు మిగిలిన ఎందుకు ఇవ్వరు మీరు, చేయరు అని చెప్పేసి. మరి తీసుకెళ్తానన్న వాడు తీసుకెళ్ళాలి కదండి, పది ఇచ్చాము మూడు ఇస్తానన్నాను, నా లెక్క ప్రకారం మూడు ఇస్తానన్నాను, కాదు కూడదండి ఒక వెయ్యి ఇవ్వండి అని అడగాలి. అలా అనకుండా కేకలేసుకుంటా పోయినోడు తను. వెళ్ళిపోయిన తర్వాత సర్లే అని చెప్పేసి మళ్ళీ టూ డేస్ తర్వాత వస్తే మీ ఆవిడ గారు ఫోన్ ఎత్తలేదు, వెళ్ళేటప్పుడేమో ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేసేసారు, ఇప్పుడేమో ఫోన్ ఎత్తరా మీరు అని చెప్పేసి ఆయన మీద కేకలంట. మీరు ఎక్కువ మాట్లాడకండి ఇక అమౌంట్ అని చెప్పి పట్టుకెళ్ళి పదిహేను వేలు కాడికి పదహారు వేలు పదిహేను వేలు కాడికి పట్టుకెళ్ళాడంటే ఆ డబ్బులు అతనికి ఖర్చు వస్తాయండి. మనల్ని ఏమని చెప్పి తీసుకెళ్ళాడు? దర్శనాలు చేయించాడా? చేయించలేదు. పైగా అంతా తన అమౌంట్ టికెట్ అమౌంట్ కలిసి వచ్చేయాలి, అదర్ పర్సన్ డబ్బులు కూడా వచ్చేయాలి. ర్యాష్ డ్రైవింగ్ అనమాట. ఎంతంటే కళ్ళు ఇలా మూసుకుపోతున్నా సరే, ఇప్పుడు మనం సెల్ ఫోన్ పట్టుకుంటాం, నిద్దట్లో జస్ట్ అలా కళ్ళు మూతడేసరికి చేతిలోంచి ఫోన్ జారి పడిపోద్ది. యాక్సిడెంట్లు అవుతున్నాయంటే కారణం ఏంటి? జస్ట్ రెప్పపాటులో యాక్సిడెంట్ అవుతుంది. రెప్పలు ఇలా మూసుకుపోతున్నా సరే డ్రైవింగ్ చేస్తాడండి. టూ డేస్లో మీకు ప్రయాగరాజు కాశీ వెళ్ళొచ్చేసామంటే మీరు ఒక్కసారి ఆలోచించండి వాళ్ళు డ్రైవింగ్ అది ఎలా ఉంటుందో. అమౌంట్ ఇవ్వడం తప్పలేదు, మాటలు అనిపించుకోవడం తప్పలేదు. కాకపోతే వెళ్ళిన వాళ్ళం ప్రాణాలతో వచ్చామని మేము సంతోషించాము. వచ్చిన తర్వాత నాకైతే ఆ డ్రైవింగు, ఆ సీటు కుదరకపోవడం, నాకు హెల్త్ ప్రాబ్లంలు అయితే వచ్చినాయండి. అంటే ఆ సీటు సరిపోలే, ఇద్దరికి ఇద్దరిని కూర్చోబెట్టాడు కదా ఒక సీట్లోనూ, అది చాలా తేడా చేసేసింది. బ్యాక్ పెయిన్ అయ్యి వచ్చేయడం అవి చాలా వచ్చినాయి. కాబట్టి వెళ్ళేవాళ్ళు అందరూ అంటే ఇలా తెలియని వాళ్ళు చాలా మంది ఇలాంటి వాళ్ళ చేతుల్లో బుక్ అయిపోతారండి. నా బాధ నేను చెప్పుకుంటున్నాను, ఎందుకంటే నేను కదలక కదలక వెళ్ళేసరికి ఆ శివయ్య దర్శనం కాకుండా వచ్చింది, ఆ అవ్వకుండా వచ్చేసాను. తండ్రి మళ్ళీ నీ దర్శనానికి నువ్వే ఎలాగోలా రప్పించుకోవాలి అని చెప్పి ఒక దండం పెట్టుకుని నేను అక్కడ వెనుతిరగడం అయితే అసంతృప్తితో వెనుతిరిగాను అనమాట. భగవంతుడు ఏమో ఎందుకు అలా తీసుకెళ్ళాడో, ఎందుకు ఆ ఆ స్థానం గురించి వెళ్ళొచ్చినట్టు అయ్యింది.
అక్కడికే వెళ్ళమన్నాడు సిద్ధు.
సరే భగవంతుడి మీద భారం వేశానండి. ఇలాంటి పర్సన్స్ మన లైఫ్లో తగులుతూ ఉంటారండి. ఒక్కసారి కూడా ఫ్రంట్ సీట్లో మమ్మల్ని కూర్చోండి అని అనలేదండి. ఎలా అంటే ఒక్క రూపాయి కూడా బయట ఖర్చు పెట్టడండి. చాలా ఇది తీసుకెళ్ళిన అతను. నేను చెప్పకూడదు, ఇంకా ఆ పర్సన్ ఎలాంటి వాడు అన్నది తెలిసిపోద్ది. సిగ్గు లేకుండానే వచ్చి మనం ఇస్తానన్నప్పుడు కాదని వచ్చి పట్టుకుని వెళ్ళిపోయాడు. పైగా ఒకటికి రెండు సార్లు మేమేదో ఇవ్వనట్టు చేయనట్టు వెంటనే వచ్చి కేకలంటే మనం ఇవన్నీ బయట వాళ్ళకి చెప్తే ఎంత తను నవ్వుల పాలవుతాడన్నది ఆలోచించుకోలేదు. ఒక మంచి మనుషుల దగ్గర అలాగా మోసం చేయడం అన్నది ఎంతవరకు న్యాయం? అది ఏంటంటే మనం రుణం ఉన్నాము, ఇచ్చేసాము, అయిపోయింది. నాకు ఆ స్థానం రుణం ఉంది, ఆ స్థానానికి నేను చేయగలిగాను, అంతవరకు నేను తృప్తి పడ్డాను. అమౌంట్ అంటారా, వాళ్ళ దృష్టిలో అది తక్కువ అవ్వచ్చు, నా దృష్టిలో అది ఎక్కువే. ఎందుకంటే ఆ అయోధ్య దర్శనం అవ్వలేదు, ఏం అవ్వలేదు, సర్లే అని చెప్పేసి నేను ఇంకా భగవంతుడికి మళ్ళీ నీ దర్శనానికి నువ్వే రప్పించుకోవాలయ్యా అని చెప్పి దండం పెట్టుకున్నాను.
ఇలా చూడు.
పైగా ఫోటోలు అవి కూడా మీరు ఫోటోలకి టైం వేస్ట్ చేశారు, ఫోటోలు తీసుకుంటా కూర్చున్నారు అని అడిగాడంటండి. ఆ మాట అయితే
ఫోటోలు తీసుకుంటా టైం వేస్ట్ చేశారు అది ఇది అని చెప్పేసి అన్నాడు అని అన్నాడంటండి షాప్ దగ్గర అయితే. నిజంగా ఫోటోలు నేను మేము ఇక్కడ ఉంటే ఒక అర కిలోమీటర్ అవతల వాళ్ళు ఉండేవారండి. ఎందుకంటే దర్శనాలు అవి చేయించమని అడుగుతానో ఏమో అర కిలోమీటర్ అవతల ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు లేడీస్ మేము ఎలా నడుస్తామండి అంత ఫాస్ట్గాను వెళ్ళిపోయేవాడు. ఎక్కడ మనిషి కనపడేవాడు కాదు, నెత్తుకుంటా నెత్తుకుంటూ వెళ్ళేవాడు. వాళ్ళని ఎత్తుకుంటమే సరిపోద్ది, అసలు ఫోటోలు చూస్తే తీస్తమే సరిపోద్ది. నేను అలా స్పీడ్గా నడుచుకుంటా ఒక్కో ఫోటో ఒక్కో ఫోటో లాక్కున్నానండి గుర్తు కోసం. చాలా అసలు ఎలా మాట్లాడాడంటే ఆ మాటకైతే నాకు చాలా బాధ వచ్చింది. వాళ్ళ అలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలో కూడా తెలీదు. ఇప్పుడు వాళ్ళ తప్పుని మన మీద వేసేసి ఏ విధంగా తప్పించుకుందామా అని చూస్తూ ఉంటారు. ఫోటోలు కూడా నేను నడుస్తూ నడుస్తూ చాలా స్పీడ్గా తీసుకున్నానండి. ఒక్క ఫోటోకి కూడా నాకు దొరకలేదు. చూడండి ఈ ఫోటోలన్నీ చూడండి. ఈ ఫోటోలతో నేను ఆడియో పెడుతున్నాను, వినండి పూర్తిగాను. అర కిలోమీటర్ అవతల ఉండేవాడు. నిజంగా చాలా కేర్లెస్. తనకు ఆకలేసినప్పుడు ఆపేవాడు అండి కారు, తనకు బాత్రూమ్ వస్తే ఆపేవాడు. నేను ఒకటి రెండు సార్లు వెళ్ళడంతో నేను అబ్జర్వేషన్ చేశాను, ఓహో ఈ అబ్బాయి పద్ధతి ఇలా ఉంది కదా అని చెప్పేసి. అప్పుడు ఎక్కడో రోడ్ల మీద సైడ్కి వెళ్ళిపోండి అని చెప్పేసి కారు ఆపేసేవాడు. అలా రెండు సార్లు చూసేసరికి నాకు కొత్త కదా ప్రయాణాలు సిగ్గుగా అనిపించి, అదేంటమ్మా అలా ఆపుతున్నావు అని చెప్పండి ఈయన అన్నారు. సర్లే పెట్రోల్ బంకుల దగ్గర ఉంటాయి అనుకుంటానంటే అప్పుడు అప్పుడు కానించి నేను పెట్రోల్ బంక్ దగ్గర ఆపిచ్చేదాన్ని. చాలా ఇబ్బంది అయితే పెట్టేశాడండి. ఇలాంటి వాళ్ళతో అస్సలు ప్రయాణం చేయకూడదు. చాలా డేంజరస్ పర్సన్స్ అనమాట వీళ్ళు. అంటే నోరుంది కదా ఏమైనా మనం చేసేయచ్చు, రాజకీయాల్లో ఉన్నాము ఏమైనా ఇది అవ్వచ్చు అని చెప్పి నింద మా మీద వేయడానికి చూశాడు. పైగా సెంటర్లో వ్యాపారం చేసుకుంటున్నారు అది ఇది అని చెప్పేసి చాలా డైలాగులు వాడాడంటండి. సెంటర్లో వ్యాపారం చేసుకుంటున్నామంటే ఎన్ని ఒడిదుడుకుల్ని మోసి నిలబడితేనే వ్యాపారాలు చేయగలమండి. వ్యాపారం గురించి ఒకటి రాంగ్గా మాట్లాడాడు, ఫోటోలు తీయడం గురించి ఒకటి రాంగ్గా మాట్లాడాడు, దర్శనాలు అయితే చేయించలేదు, డబ్బులా తీసేసుకున్నాడు. చాలా ఇలాంటి వాళ్ళు మోసం చేస్తారని వాళ్ళతో వెళ్తామండి. మంచి వాళ్ళని నమ్మి వెళ్ళాం కాబట్టి వాడి బుద్ధి ఏంటో బయటపడింది. ఇలాంటి పర్సన్స్ గురించి అయితే చాలా డేంజర్ పర్సన్ అని తర్వాత అర్థమైంది. చూడగానే మనిషి వ్యక్తిత్వాన్ని ఎవరు కనిపెట్టలేరండి. వాళ్ళతో జర్నీ చేసిన వాళ్ళ చెప్తున్నాను, చాలా రాంగ్ పర్సన్ అనమాట. ఇలాంటి వాళ్ళు తగిలితే మీరు ఎప్పుడు కూడా వెళ్ళకండి. ఆ శివయ్యదే నేను ఎప్పటికప్పుడు మళ్ళీ కాశీ దర్శనం అవ్వాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
నా ఫొటోస్ అన్నీ మీరు చూసే ఉంటారు. అవి నిజంగా ఫోటోలు తీసుకోవడమే అయితే గనక ఎంత అందంగా తీయించుకుంటాము, ఫోటోలు నిలబడి ప వెనకాల ప్లేస్లు అవి పడేలాగా అలాగా. కానీ నేను ఒక గుర్తుగా అలా నడుస్తూ ఒక ఫోటో క్లిక్ చేసుకున్నాను గుర్తుగాను. అసలు ఆ ఫోటోలు తీసుకున్న టైం కూడా ఇవ్వలేదన్నమాట. చాలా ఘోరంగా తను తనకు తినాలన్న చోట పెంట ఉన్నా సరే డ్రైవ్ సైడ్ కారాపేసి ఇక్కడ తినేద్దాం అనేవాడండి. ఆ టైప్లో తన మెంటాలిటీ అయితే ఉంది. నాకు ఆ శివయ్య దర్శనం చేయించడం వల్ల చాలా కోపంగా ఉంది. ఈ వీడియో ఎప్పుడు అప్లో అప్లోడ్ చేసి పెడదామా అని నేను టూ మంత్స్ నుంచి అయితే వెయిట్ చేశాను. ఇన్నాళ్ళకి నేను పెట్టగలిగాను. ఎవరు ఏమన్నా తను ఈ వీడియో చూసినా నా నన్ను అడిగినా కానీ నాకేం భయం లేదండి. ఎందుకంటే ఎవరినైనా సరే ఇష్టమేషన్ వేయమని చెప్తాను. టూ డేస్లో ఎలా తీసుకెళ్ళి తీసుకొచ్చాడండి. అంత దూరం వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పాడు, వచ్చిన తర్వాత ఒక మాట చేశాడు. ఇప్పుడు మాతో వచ్చిన వాళ్ళు అంటారా, అమ్మ మీతో పాటు వచ్చిన వాళ్ళకి బాధ లేదా అంటే, వాళ్ళు ఆల్రెడీ ఇవన్నీ దర్శనాలు చేసేసుకున్నారంటండి. అయోధ్య, కాశీ, ప్రయాగ్రాజ్ అవన్నీ ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళొచ్చారంటండి. వాళ్ళు ఇప్పుడు కుంభమేళ స్థానానికి అయితేనే వచ్చారంట. వాళ్ళకైతే పెద్ద ఫీలింగ్ ఏం లేదండి, బాధ ఏం లేదు దర్శనం అవ్వనందుకు. కానీ నాకైతే మట్టుకి దర్శనం చేయిస్తానని చెప్పి చేయించకపోయేసరికి నాకు చాలా బాధ అయితే వచ్చింది. వాళ్ళు కొంచెం పర్సన్ కూడా కొంచెం వాళ్ళు అమౌంట్ అది ఉన్నవాళ్ళు కాబట్టి ఖర్చు కాడు కూడా వెనకాడలేదు. వాళ్ళైతే అన్న అమౌంట్ ఇచ్చేసినట్టున్నారు. వాళ్ళకు ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు మేమైనా ఇచ్చాము, ఇవ్వడం తప్పలేదు. నేను మా ఫస్టే మాట్లాడుకుని వెళ్ళాను. బస్సు అంతా పోసి ఎనిమిది వేలండి, ప పన్నెండు పుణ్యక్షేత్రాలు చూపిస్తామన్నారు. అలాంటిది ఏమీ లేక నీ మూడు దర్శనాలు అయితే చాలు అనుకుని నేను ఈ పర్సన్ నమ్మి వెళ్ళినందుకు చాలా మోసం అయితే చేశాడండి. ఎవరి నుదుటి మీద ఇది మోసం చేసేవాడు అని రాసి పెట్టి ఉండదండి. వాళ్ళ మెంటాలిటీలు అలా ఉంటాయి. మోసపోయేవాడు ఉంటేనే కదా మోసం చేసేవాళ్ళు బతుకుతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి వాళ్ళు తగిలినప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు అబ్జర్వేషన్ చేసుకుని ప్రయాణాలు అయితే చేయండి. మేము చెప్తాం కానీ మళ్ళీ మళ్ళీ మేమే మోసపోతూ ఉంటాము. ఎక్కడా కూడా తను రూపాయి ఖర్చు పెట్టలేదండి. ఒక్క ప్రసాదాలు కొనుక్కున్నాడు. ఎందుకంటే తను కూడా కుంభమేళ స్థానానికనే వచ్చాడు.
ఆహ్, అదర్ ఇన్‌కమ్ వచ్చేసింది కదా! ట్రావెలింగ్ ఛార్జీలు అయన్నీ వచ్చేస్తాయని చెప్పి ప్లాన్ చేసుకొని, ఇలా నలుగురు ఎక్కే కారులో ఐదుగురిని ఎక్కించి అమౌంట్ కోసం అయితేనో, ఇంకోలాగైతేనో ఇప్పుడు ఆయన రాకపోతే నేను వెళ్ళకపోదును. రెండు టికెట్లు ఆగిపోయే రెండు టికెట్లు ఆగిపోతున్నాయి కదా! అడ్జస్ట్ చేసేసి ఎక్కిచ్చేసాడనమాట అండి. అడ్జస్ట్ చేసి ఎక్కించినోడు నిజంగా చూపిస్తానన్న ప్లేస్ చూపించబోయేసరికి నాకు చాలా బాధొచ్చింది. కనీసం అర కిలోమీటర్ అవతల ఉండేవాడు. ఏదన్నా అడుగుదామంటే అర కిలోమీటర్ అవతల ఉండేవాడండి. ఆళ్ళని కలుసుకునే లోపు ఆహ్, టైం అయ్యేది. ఈలోపు కారు కాడికొచ్చేసి కారు ఎక్కేసేవాళ్ళము. ఈయనంటారా ఇంకేం పట్టించుకునేవారు కాదు. ఇంక సర్లే అని చెప్పేసి మేము హ్మ్, పిల్లల్ని వదిలేసి వచ్చాము. మేము వెళ్ళిపోదామని. కాపోతే తానన్న మూడు దర్శనాలు చేయించాలి కదా! మేమేదో ఒక వారం రోజులు తిరిగేద్దాము, చేద్దామని కాదు. బస్సు అయ్యి అయితేనే ఇంకా టైం ఎక్కువ పడుద్ది. సర్లే ఇయి అయితే సింపుల్‌గా మూడు దర్శనాలే. అమౌంట్ అదే అమౌంట్ అయినా గానీ ఆ మూడు దర్శనాలు మనకు మెయిన్ కాబట్టి చూసుకొనొద్దాము అన్న ప్లాన్‌తో ఎళ్ళాము. కాకపోతే ఆ ప్లాన్ అయితే ఆ అబ్బాయి ఆహ్, ఏది చేయనివ్వలేదండి. చాలా స్వార్థపరుడని నాకనిపించింది. పైకి మట్టుకు డబ్బా కబుర్లు చెప్తారండి. ఆహ్, అబ్జర్వేషన్ చేశాను. అన్నమంతా పట్టుకుని చూడక్కర్లేదు. ఫోటోలన్నీ మీరు చూసే ఉంటారు. నిజంగా ఫోటోలు నేను ఎలా తీసానో కూడా మీకు అర్థమవుతది. ఆదివారం బయలుదేరాం. బుధవారం వచ్చేసాం. మధ్య మధ్యలో టూ డేస్. ఆ టూ డేస్‌లో ఓన్లీ ఆహ్, గంగలో స్నానం చేసాం. ఆహ్, పైకొచ్చేసాం. కనీసం వెనక్కి తిరిగి కూడా మేము ఎలా వచ్చాం, ఎలా వెళ్ళామన్నది కూడా నాకైతే అసలు ఐడియా ఏమీ లేదండి. ఏదో కలలా అయిపోయింది టూ డేస్ కూడాను. ఆహ్, శివయ్య మరి మళ్ళీ ఎప్పుడైనా అనుగ్రహం కలుగుద్దా అని వెయిట్ చేస్తూ ఉంటాను. నేను ఈ టాపిక్ చెప్పడంలో తప్పు లేదు అని అనుకుంటున్నాను. తప్పైతే కనుక కింద కామెంట్.